నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాజకీయాలు, సినిమాలు వేరువేరు అయినప్పటికీ కూడా కొంత బొమ్మ బొరుసులాగా కనిపిస్తూ ఉంటుంది. నాణానికి రెండు వైపులా ఉండే వీటి గురించి కొంత ప్రజల్లో కానీ ఎక్కువ ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. మరోవైపు కొంత ప్రియారిటీ ప్రజల్లో కూడా కొంత సెలబ్రిటీగా ఎక్కువ శాతం ఉంటుంది. కానీ సినిమా వాళ్ళు రాజకీయాల్లో చేరడం షరా మామూలుగానే చెప్పుకోవాలి. ఎందరో సినిమా వాళ్ళు రాజకీయాల్లో చేరి ఔరా అనిపించారు, సీఎంలుగా అయ్యారు, మంత్రులు అయ్యారు, పెద్ద చరిత్రే ఉంది. కానీ ఈసారి మాత్రం సినిమా వాళ్లకు కొంత పార్టీలు నిరాకరిస్తున్నాయి రాజకీయంగా ఎదుగుదలకు అని చెప్పుకోవాలి. ఎందుకంటే వారి ఆశలను గల్లంతు చేస్తున్నాయి రాజకీయ పార్టీలు. కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ ఇట్లా మూడు పార్టీలు కూడా ఒక్కొక్కరికి కూడా టికెట్ ఇవ్వకపోవడం చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం మల్కాజ్గిరి నియోజకవర్గం అందరి నోలలో నానుతోంది, పెద్ద ఎత్తున హాట్ సీట్గా ఉంది. చాలామంది ఆ నియోజకవర్గం మీద ఫోకస్ చేశారు. ఇక్కడి నుంచి చాలామంది టికెట్ ఆశించిన భంగపాటు ఎదురైంది మాత్రం ఇటీవల కాంగ్రెస్లో చేరినటువంటి ప్రముఖ సీనియర్ నటి విజయశాంతి మల్కాజ్గిరి టికెట్ ఆశించారు. కానీ ఆమెకు టికెట్ దక్కలేదు. పట్నం మహేందర్ రెడ్డి భార్య సునీతకు ఆ అవకాశం దక్కింది. దీంతో మల్కాజ్గిరి విషయంలో పార్టీలకు ముందు చూపు అధికంగానే ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక ప్రముఖ నిర్మాత బండ్ల గణేష్ కూడా కాంగ్రెస్ నుంచి మల్కాజ్గిరి టికెట్ కావాలని కోరినా అతడికి కూడా ఆ భాగ్యం దక్కలేదని చెప్పాలి. మరోవైపు మెదక్ నుంచి కూడా కొంత విజయశాంతి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఛాన్స్ దొరకలేదు. అయితే బండ్ల గణేష్ మొదటి నుంచి కూడా కాంగ్రెస్లో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న టికెట్ విషయంలో మాత్రం అధిష్టానం తన పట్టు నిరూపించుకుంది. అయితే హస్తం పార్టీ ఆయనకి టికెట్ నిరాకరించడంతో ఆయన కొంత కినుక వహించినట్టుగా కూడా కొంత సమాచారం అందుతోంది. మరోవైపు ప్రముఖ నిర్మాతగా ఉన్నటువంటి దిల్ రాజు సైతం ప్రత్యక్ష రాజకీయాల్లో కాలు పెట్టాలని ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఈ మేరకు నిజామాబాద్ నుంచి కాంగ్రెస్ టికెట్ ఆశించడానికి పెద్దగా లాభం లభించలేదు. ఆయన కూడా నిరాశ ఎదురైంది. ఇక దిల్ రాజు మొదట కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తారని అనుకున్నా తర్వాత బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల్లో ఏదో ఒక టికెట్ వస్తుందని అనుకున్నా కూడా అది కూడా నెరవేరలేదు. మరోవైపు దీంతో దిల్ రాజు అన్న నరసింహారెడ్డి కొంత నిజామాబాద్ టికెట్ ఇవ్వాలని అడుగుతున్నప్పటికీ కూడా అధిష్టానం సిద్ధంగా లేనట్లు తెలుస్తోంది. మరోవైపు దిల్ రాజు గత కొంతకాలంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని వెంట పెట్టుకుని రేవంత్ రెడ్డిని పదే పదే కలిసి కొంత టికెట్ ఇస్తారన్న ఒక భ్రమలో తిరిగారు. అయితే ప్రతిసారి సెలబ్రిటీలకి ఒకటో రెండో టికెట్లు కేటాయించే పార్టీలు ఈసారి మాత్రం వారిని పక్కన పెట్టేసినట్టుగానే చెప్తున్నారు. రాష్ట్రంలో పదిహేడు స్థానాల్లో ఎక్కడ కూడా సినీ ప్రముఖులకు చోటు దక్కలేదు. సినీ పరిశ్రమ వారు కావాలనే వాళ్ళని దూరం పెట్టారా లేక ఉద్దేశపూర్వకంగా చేశారని కూడా కొంత అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఈసారి అయితే సెలబ్రిటీలకు ఆశలు వమ్ము అయ్యాయి అని చెప్పాలి. అయితే ఇక్కడ సీన్ కట్ చేస్తే సక్సెస్ఫుల్గా గతంలో చేసినటువంటి బాబు మోహన్ లాంటి వాళ్ళు కూడా ఈసారి ఈ దఫా బీజేపీ పార్టీ నుంచి బయటకు వచ్చి ఆఖరికి ప్రజాశాంతి పార్టీలో చేరినటువంటి పరిస్థితి. అంటే ప్రధాన పార్టీలు ఎవరు కూడా ఇట్లా సినీ సెలబ్రిటీలకు పెద్దగా వాల్యూ ఇవ్వట్లేదు. మరోవైపు ప్రజల్లో గెలుపు గుర్రాలు, అంటే ప్రజల్లో నిత్యం ఉండి సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలతో మమేకమవుతూ ప్రజలకు అందుబాటులో ఉండే నేతలను మాత్రమే ఈసారి పార్టీలన్నీ కూడా కొంత ఆ వాళ్ళ పట్లే కొంత మొగ్గు చూపుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ ఈ కాలంలో ముందులాగా సినీ సెలబ్రిటీ కానీ ప్రజల్లో పేరున్నటువంటి లీడర్లు తీసుకొచ్చి టికెట్లు ఇచ్చే పరిస్థితి లేదు.
సర్వేల ఆధారితంగా ప్రజల్లో ఉన్నటువంటి నేతలకు మాత్రమే, గెలిచేటువంటి నేతలకు మాత్రమే ఏ రాజకీయ పార్టీ అయినా టికెట్ ఇస్తున్నటువంటి పరిస్థితి. కొంత పైరవీలుగా లేకుంటే పలుకుబడి, సెలబ్రిటీ స్టేటస్ ఇవన్నీ పక్కన పెట్టి ప్రజల్లో ఉండి, ప్రజలకు అందుబాటులో ఉండి, ప్రజలకు కొంత సర్వీస్ చేస్తేనే టికెట్ అనే ఒక దిశగానే అన్ని రాజకీయ పార్టీల ధోరణి కనిపిస్తుంది. ఆ దిశగానే ఇవాళ కొంత సినిమాల్లోనూ లేకుంటే ఇతర కొంత ఉండి సెలబ్రిటీ స్టేటస్ వచ్చిన తర్వాత మొత్తం సైడ్ ట్రాక్ అయిపోయి పబ్లిక్ లైఫ్లో లేకుండా వాళ్ళ ఇంట్లకే పరిమితం అయిపోయి వాళ్ళ సొంత బిజినెస్లో బిజీగా ఉన్నటువంటి సెలబ్రిటీలకైతే మాత్రం ఈసారి చేదు అనుభవమే ఈ పార్లమెంట్ ఎన్నికలకు కానీ గతంలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు కానీ ఎదురవుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. For more videos please watch hashtag.